అందరితోపాటు పెరిగిన ఇంటి పన్నులన్నీ వడ్డీతో సహా సక్రమంగా చెల్లిస్తున్నా మా కాలనీలపై పాలకులు, అధికారులు ఎందుకు వివక్షత చూపుతున్నారని శివారు కాలనీల మహిళలు భార్గవి, జంగిలమ్మ, శ్యామల, కాలనీల అసోసియేషన్ ప్రతినిధులు రామన్న, అనంత లక్ష్మణ, దివాకర్, మల్లన్న, పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులు ఇరిగినేని పుల్లారెడ్డి ప్రశ్నించారు. సోమవారం ఉదయం PPSS ఆధ్వర్యంలో శ్రీ లక్ష్మీ విలాస్, పార్థసారథి నగర్, గీతాంజలి నగర్, రేణుకా నగర్, రాధానగర్, సత్యకీర్తి నగర్, రిచ్మండ్ కాలనీ, మల్లారెడ్డి వెంచర్స్ ప్రజలు నగరపాలక సంస్థ కౌన్సిల్ భవనం ఎదుట ధర్నా నిర్వహించారు. ధర్నా కార్యక్రమానికి PPSS నాయకులు ఎస్ రమణగౌడ్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దాదాపు 10 ఏళ్లుగా పాలకులకు, అధికారులకు అర్జీలు ఇచ్చి అలసిపోయామని కమిషనర్ దృష్టికి తెచ్చారు. కార్యక్రమంలో భోగేశ్వరరెడ్డి, సుబ్బారావు, నారాయణ, నాగేశ్వరరావు, సివి వర్మ, పీటర్ తదితరులు పాల్గొన్నారు.
పట్టణ పౌర సంక్షేమ సంఘం, పట్టణ పౌర సంక్షేమ సంఘం, శివారు కాలనీలో రోడ్లు కాలువలు వెంటనే.
వెంచర్లో ఉంటున్నాం మేము. 10 సంవత్సరాల నుండి మేము జీవనం సాగిస్తున్నాం అక్కడ. మా వెంచర్లోకి ఒకసారి మీరందరూ వచ్చి చూసి మాకు కళ్ళతో చూసి మమ్మల్ని
పన్నులు కొంచెం లేట్ అయినావంటే వడ్డీతో సహా వేసుకుంటున్నారు. మరి మాకు సమస్య మాత్రం పరిష్కారం చేయడం లేదు. ఖచ్చితంగా కమిషనర్ గారు స్పందించి మా సమస్యలకు పరిష్కారం చేయాలని కోరుకుంటున్నాము.
లక్ష్మీ విలాస్లో 10 సంవత్సరాలుగా ఉంటున్నాము. మాకు కరెంట్ లేదు, వాటర్, రోడ్లు చాలా ఘోరంగా ఉన్నాయి. వర్షం వస్తే గుంతలు, కింద పడే.
కమిషనర్ గారు దయవుంచి మా యొక్క వెంచర్లకు ఒక్కసారి వచ్చి తనిఖీ చేసి తర్వాత దానికి రోడ్లు ఎట్లా వేయాలని చెప్పి తమ యొక్క విజ్ఞప్తిని మేము
సుమారు 2017లో అక్కడ దాదాపు 500 కుటుంబాలు కాపురం ఉంటున్నాయి. పలు దఫాలుగా మున్సిపల్ ఆఫీసులోను, కలెక్టరేట్ ఆఫీసులోను ఫిర్యాదులు ఇచ్చినప్పటికీ ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా ఈ రోజు కూడా వరకు కూడా పట్టించుకోలేదు. 100 మీటర్ల అడుగులో ఉన్నటువంటి రోడ్డు చాలా వర్షానికి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది. ప్రజలు బయటికి రాలేనటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా
రోడ్డు లోపల గత 8 సంవత్సరాల నుండి చాలా బాధపడుతున్నాము. కానీ ఇంతవరకు దాన్ని పరిష్కరిస్తున్నామని చెప్తున్నాగా పరిష్కరించడం లేదు. 8 పిటిషన్లు ఇచ్చిన ప్రతి మున్సిపల్ కమిషనర్ ముగ్గురు ట్రాన్స్ఫర్లు అయిపోయినారు. సార్ కూడా ఇప్పుడు నాలుగో వ్యక్తి అనుకుంటా. నేను కూడా ఇచ్చినాము, పరిష్కరిస్తామని మాట ఇచ్చినారు. విద్యుత్ దీపాలు మీరు వేయించుకోండి, తర్వాత మేము పరిష్కరిస్తాము, మున్సిపల్ కలిపేస్తామని చెప్తున్న మాట ఇచ్చాను. కాబట్టి ఈ రోజు అన్ని పిటిషన్ రాసుకొని 56,000 ఖర్చు పెట్టుకొని మా సొంత ఖర్చుతో
చేస్తాము. ఇదే అధికార దుర్లక్ష్యంతో మాట్లాడుతూనే ఉన్నారు ప్రతిసారి వెళ్ళిన ప్రతిసారి వాళ్ళు ఇక్కడ.
రేడియో స్టేషన్ పరిధిలో శివారు కాలనీల ప్రజలు పెరిగిన పన్నులన్నీ అందరితో సమానంగా పన్నులు చెల్లిస్తున్నారు, కానీ పనులు కావడం లేదు. దాదాపు 10 సంవత్సరాల నుండి అధికారులు, ప్రజాప్రతినిధులు ఆ కాలనీలను నిర్లక్ష్యంగా చేస్తూ ఉన్నారు, వివక్షత చూపిస్తూ ఉన్నారు. వర్షం వస్తే ఇంట్లో వాళ్ళు ఇంట్లోనే, బయటి వాళ్ళు బయటనే. కనీసం అడుగు తీసి అడుగు పెట్టడానికి కూడా లేదు. చాలామంది కింద పడుతున్నారు, పిల్లలు, వృద్ధులు, అసలు ఇంకా వాళ్ళు నరకం అనుభవిస్తూ ఉన్నారు. కాబట్టి ఓకే గౌడు బస్.